హాయ్ అండి, చూడండి ఒకసారి. ఇది మన బేకరీలో అట్లా దొరికే కేక్ అండి. Vanilla sponge cake, easy to process. మన ఇంట్లోనే ఓవెన్ లేకుండానే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్దాం. సింపుల్ ప్రాసెస్, 5 నిమిషాలు, మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో మంచి కేకు, బర్త్డే కేక్ మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. చూడండి ఒకసారి మనం ఒక ముక్క కట్ చేసాం కేక్ని, ఒకసారి చూద్దాం ఎలా ఉందో.
వస్తుందండి.
చూడండి ఎలా ఉందో. ఇంకా మన ఆరిపోని కూడా ఆరిపోవాలి. చూడండి ఎట్లా ఉంది, చూడండి ఎలా ఉందో, మెత్తగా దూదిలాగా ఉంది, స్పాంజ్ లాగా. మన స్పాంజ్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఈజీగా చేసుకోవచ్చు అండి మన ఇంట్లోనే. మనం బర్త్డే కేక్ ఏడకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మనమే తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపేర్ అవ్వండి మీరు కూడా. చాలా రోజులు గ్యాప్ వచ్చినట్టుగా ఉంది మాకు. ఫ్రెండ్స్, ఈరోజు మనం బేకరీ స్టైల్లో వెనీలా స్పాంజ్ కేక్ ఈజీగా మన ఇంట్లోనే మనం అతి తక్కువ కాస్ట్తో మనమే తయారు చేసి తినచ్చు. పుట్టినరోజులైనా, పెళ్లి రోజైనా, న్యూ ఇయర్ వేడుకలైనా ఏదైనా బయట కొనుక్కునే కన్నా మన ఇంట్లోనే టేస్టీగా మనమే తయారు చేసుకోవచ్చు. జస్ట్ ఒక అరగంట మాత్రమే టైం, అరగంటలో మంచి కేకు తయారు చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సార్ చూడండి, ఒక బౌల్లోకి ఒక 100 గ్రాములు బటర్ తీసుకున్నామండి. మనం ఆ బటర్ని బీటర్ పెట్టి మెత్తగా బీట్ చేస్తూ ఉన్నాము, అంటే చిలుకుతున్నాము. ఆ మిస్సెస్ చూడండి ఎలా కుస్తీ పడుతుందో. కింద ఆ గ్రానైట్ మీద నిలబడట్లేదండి బౌలు, అది జారిపోతూ ఉంది. మన గ్రానైట్ బాగా నూనె పోయేటప్పటికి దానికి మ్యాట్ వేసుకొని ఆ మ్యాట్ మీద బౌల్ పెట్టేసుకుంది జారకుండా. ఇప్పుడు బీట్ చేస్తుందండి చూడండి. ఇది మన మధ్యతరగతి కుటుంబీకులు బేకరీలోకి వెళ్ళి కొనుక్కొని తినలేని స్తోమత ఉన్న వాళ్ళకి చూడండి. పంచదార ముందుగా పౌడర్ చేసుకున్నామండి మిక్సీలో. ఆ కప్పుతో ముప్పావు కప్పు తీసుకున్నాము. ఒకేసారి బటర్లో వేయకుండా 2 దఫాలుగా వేసుకొని అట్లనే బీట్ చేసుకోవాలి. ఆ బటర్లోకి ఆ పంచదార అంతా కలిసిపోవాలి, ఆ పంచదార పౌడర్ అది. ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం ఒక ముప్పావు కప్పు తీసుకొని. చూడండి ఎలా వచ్చిందో.
బాగా బీట్ చేసుకోవాలండి బీటర్తో. అట్లా చేసుకుంటేనే మన కేక్ బాగా మంచి టేస్టీతో స్పాంజీగా వచ్చేసింది. 2 ఎగ్స్ తీసుకున్నామండి, దాంట్లోకి రెండే రెండు ఎగ్స్ సరిపోతాయి. ఈజీ ప్రాసెస్ అండి, తక్కువ ఖర్చుతో ఇంటిల్లపాది తృప్తిగా తినచ్చు. మనం ఎక్కడికన్నా బర్త్డే అందుట్లోంచి చూడండి, వైట్ మొత్తం ఒక గిన్నెలో కార్చుకోవాలండి. ఎల్లోని వైట్ని వేరు చేయాలి. అందుకు ఒక గిన్నె తీసేసుకొని బౌల్లోంచి ఆ వైట్ మొత్తాన్ని కార్చేసుకుంటున్నాము బౌల్లోకి. ఆ ఎల్లోని మనం ఇప్పుడు ఈ బటర్లోకి వేసుకోవాలి. ఇది కొద్దిగా లేటు ప్రాసెస్ అండి, కానీ మంచి రుచిగల స్పాంజి కేక్ మనం తినచ్చు. చూడండి, ఎల్లోని ఆ బటర్లోకి వేసేసింది. అలానే 2 ఎగ్స్ వైట్ వేరు చేసేసి దాంట్లోకి ఎల్లోని దాంట్లోకి వేసుకున్నాము. ఆ వైట్ తర్వాత దేంట్లో కలపాలి తర్వాత చెప్తాను. ఇప్పుడు మొత్తం కలిపి బీట్ చేసుకోవాలండి బాగా. ఎల్లో, వైటు, పంచదార. వీడియోని కొద్దిగా ఫాలో అవ్వండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. బేకరీ స్టైల్లో మనమే తయారు చేసుకోవచ్చు స్పాంజ్ కేక్. చూడండి ఏ విధంగా ఎట్లా ఉందో. కాకపోతే బీటర్ అనేది కంపల్సరీగా ఉండాలండి. బీటరు అది ఉంటేనే మన కేక్ వచ్చేసిద్ది. ఇప్పుడు చూడండి, వెనీలా ఎసెన్స్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాం దాంట్లోకి, ఆ బటర్లోకి. ఇదేనండి మనకి వెనీలా స్పాంజ్ కేక్, టేస్టీగా ఉంటుంది. ఇక బేకరీ స్టైల్లో తక్కువ కాస్ట్తో తినచ్చు. దీంట్లోకి మనం ఒక హాఫ్ స్పూను వంట సోడా వేసుకుంటున్నామండి. అలానే బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ స్పూను. ఇవన్నీ బయట షాపుల్లో దొరుకుతాయండి.
బేకింగ్ పౌడర్ వచ్చేసి ఆ డబ్బా వచ్చేసి మనకి 40 రూపీస్ ఉంటుంది. అన్నిట్లో పనికి వస్తుంది మనం తెచ్చిపెట్టుకుంటే. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక హాఫ్ స్పూను మామూలు సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు మొత్తం కలిపి ఒకసారి బీటర్తో కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడు దాంట్లోకి 1 కప్పు మైదా పిండి వేసుకుంటున్నామండి. దాన్ని 2 దఫాలుగా, ఒకేసారి వేస్తే మనకి కొంచెం బీటర్కి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 2 దఫాలుగా వేసుకుంటున్నాం. బాగా మెత్తగా బీట్ చేసుకోవాలండి బీటర్తో, బాగా కలిపేసుకోవాలి. ఆ మిగిలిన పిండి కూడా పోసేసుకుంటున్నాం దాంట్లోకి. దాంట్లోకి చూడండి, మేము చిన్న గంటె తీసుకున్నాము. ఒక 2 గంటలు పాలు వేసుకున్నాము, కాచి చల్లార్చిన పాలు. మీరు గంట అనేది లేకపోతే స్పూన్తో ఒక 4 స్పూన్లు ఈ మొత్తం కలిపి బీటర్తో బాగా కలిపేసుకుంటున్నామండి. కొద్ది వీడియోని ఫాలో అవ్వండి. వీడియో ఫాలో అయితే మీకు మంచి రుచికరమైన వెనీలా స్పాంజ్ కేక్ని బేకరీ స్టైల్లో తయారు చేసుకోవచ్చు. దీనికి ఓవెన్ ఏం అవసరం లేదు. మనం 31స్ట్లకి, డిసెంబర్ 31 వాటికి చూడండి, ఆ బీటర్తో ఇందాక మనం వైట్ కార్చుకున్నాం కదా ఒక బౌల్లోకి, దానిలో చూడండి బీటర్తో బాగా ఒక్కసారి బీట్ చేసుకోవాలి. బాగా తెల్లగా నురుగులాగా వచ్చేసిద్దండి బాగా బీట్ చేసుకుంటే. చూడండి ఒకసారి వీడియోలో మనం ఎలా చేస్తున్నామో అలానే ఫాలో అవ్వచ్చు. దాన్ని మనం ఆ బటర్లోకి వేసేసుకుంటున్నాం. ఇంకా ఇప్పుడు మొత్తం కలిపి ఒకసారి బీట్ చేసుకుందామండి. దీంతో మనకి స్పాంజ్ కేక్ సంబంధించిన పిండి కలపడం అనేది అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇంక దీంట్లో ఏం కలిపేది ఏం లేదండి, ఇక ఆల్మోస్ట్ మొత్తం 100 అయిపోయినట్టేను. ఇంకా మనం కేక్ని బేక్ చేసుకోవడం ఒకటే ఉంది, వండుకోవడం ఒకటే ఉంది మనకి. ఇప్పుడు మనం కలిపిన పిండి వచ్చేసేటప్పటికి మనం బౌల్ ఇచ్చినా కూడా కింద పడకూడదండి, అలా ఉండాలి, గమ్ములాగా సాగుతూ ఉన్నట్టు అట్లా ఉండాలి, కింద అనేది పడకూడదు. చూడండి, మనం కేక్కు సంబంధించిన ఒక బౌల్ తీసుకున్నాము. ఇది ఆన్లైన్లో తెప్పించామండి మేము, 130 రూపాయలు అయింది.
ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి తెప్పించాము ప్రత్యేకంగా ఈ కేక్ కోసం. ఫస్ట్ ముందుగా మనం కేకు అడుగు భాగంలో, బౌల్కి అడుగు భాగంలో ఆయిల్ రాసుకుంటున్నాము. దానిపైన మనం ఆయిల్ పేపర్ వేసుకుంటున్నాము. ఆల్రెడీ ఆయిల్ పేపర్ మీద ఆయిల్ పోసేసుకొని ఇట్లా అంచులెమ్మట కూడా ఆయిల్ రాసేసుకుంటున్నాము, ఎందుకంటే కేకు దానికి అతుక్కోకుండా ఉండటానికి. ఇప్పుడు దాంట్లోకి మనం కలిపేసుకున్న పిండి మొత్తాన్ని దాంట్లోకి వేసుకుంటున్నాం. చూడండి ఎలా ఉంది. దీనికి కొద్దిగా టైం ఎక్కువ పడుతుందండి, మొత్తం ఒక 40 మినిట్స్ దాకా పడుతుంది. ఎందుకంటే ఇది ఉడకడమే మనకి కొద్దిగా లేటు కేకు. ఒకసారి కేక్ మొత్తంలో ఒక చాకు లాంటివి తీసుకొని ఇలా కలుపుకోండి, ఎందుకంటే దాని లోపల ఏదన్నా ఎయిర్ అనేది ఏదన్నా ఉన్నా మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కేక్ మనకి గ్యాప్ లేకుండా నీట్గా ఉంటుంది. దాని మీదకి మనం ఇవి ఫ్రూట్ ముక్కలు వేసుకుంటున్నాము. నేను ఫ్రూట్స్ అని అనుకుంటానండి వాటిని. వాటి పేరు నాకు కొద్దిగా ఐడియా లేదు, మీకు వీడియోలో చూపిస్తుంది కదా, అదేదో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇలా పైన ఇట్లా డెకరేట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక పాత్ర తీసుకున్నామండి. కేక్ బౌల్ పట్టే అంత సైజులో ఒక పాత్ర తీసుకున్నాం. దాంట్లో అడుగు భాగంలో ఇసుక పోసుకున్నాము. ఇదే మన ఓవెన్ అండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఓవెన్ ఇది. ఈ విధంగా మా ఆవిడ చూడండి ఎలా చేస్తుందో. ఇలా స్టవ్ మీద పెట్టేసామండి. స్టవ్ మీద ముందుగా మనం ఒక 5 నిమిషాల పాటు మంట కొంచెం హైలో పెట్టేసి ఆ ఇసుకలో ఆవిరి అనేది రావాలి. తర్వాత మనం ఇలా ఓవెన్ ఇలా పెట్టేసుకుంటున్నాము కేక్కు సంబంధించిన దాన్ని. ఇప్పుడు ఎయిర్ పోకుండా దాన్ని మూసేసుకున్నాము మూతతో. ఇలా మనం ఒక 40 మినిట్స్ ఉండాలండి.
మధ్యలో ఒక 20 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, ఒకసారి చూద్దాం ఎలా ఉందో. 20 మినిట్స్ అయింది ఇప్పుడు చూడండి. అలా తేమగా వచ్చిందంటే ఉడకలేదు అని అర్థం. మీరు మధ్యలో మీరు కూడా అలానే ఒకసారి ఏదన్నా చాకు కానీ ఏదన్నా అట్లా గుచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది ఉడికిందా లేదా అనేది. చూడండి, మాకు 40 మినిట్స్ అయిపోయింది, కేక్ రెడీ అయిందండి. చూడండి ఎలా ఉందో, మన బేకరీలో ఎలా ఉంటుందో అలా మనం వేసిన ముక్కలన్నీ వెళ్ళిపోయినాయండి లోపలికి. కలర్స్ బన్ను పైకి వచ్చేసింది. బ్రెడ్ చూడండి ఎట్లా ఉందో, మెత్తగా స్పాంజ్ లాగా. 40 మినిట్స్ పట్టిందండి మాకు. ముందుగా మనం ఒక చాకు తీసుకొని ఈ విధంగా అంచునే ఏమన్నా అతుక్కున్నదేమో అని ఒక్కసారి చుట్టూతా రౌండ్గా తిప్పేసుకుంటే అప్పుడు మనకి కేక్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం బాల్ ఇచ్చుకుందాం. వండర్ఫుల్ వచ్చిందండి మన కేక్. చూడండి ఎంత సింపుల్ ప్రాసెస్ అయిపోయిందో. ఒక్క ఉడకటమే మనకు లేట్ అండి. ఈజీ ప్రాసెస్తో ఇలాంటి కేక్ మనం బేకరీలో కొనుక్కోవాలంటే మినిమం 100 రూపీస్ అబోవ్ ఉంటుంది. కానీ మనకి ఒక 50 రూపీస్తో అయిపోయింది అది. దీన్ని ఇంటిలో బాది బ్రహ్మాండంగా రుచిగా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్ద బౌల్ ఉంటే ఇంకొంచెం పెంచుకొని మనం పెద్ద కేక్ తయారు చేసుకోవచ్చు. చూడండి ముక్క ఎలా ఉందో, పొగలు వస్తున్నాయి, చల్లారితే బాగుంటుంది. చూడండి ఎట్లా ఉందో మెత్తగా. చూసారుగా ఎంత ఈజీ ప్రాసెస్తో మనకి స్పాంజ్ కేక్ తయారైందో, వెనీలా స్పాంజ్ కేక్. అంతేనండి, మనం మన బేకరీలో ఏదేదో అబ్బో ఎంతోసేపు పట్టింది అనుకుంటాం, చాలా ఈజీ. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన కేక్ రెడీ అయింది. ఇంకెందుకు చూడండి ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇదిగోండి స్పాంజ్ లాగా మెత్తగా ఎలా ఉందో చూడండి, సూపర్గా ఉందబ్బా. సేమ్ బేకరీ స్టైల్లో ఉంది వెనీలా స్పాంజ్ కేక్. చాలా నీట్గా ఉంది, టేస్టీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంక మీరు కూడా తయారు చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వెనీలా స్పాంజ్ కేక్ కంప్లీట్ అయింది వీడియో. ఫ్రెండ్స్ జస్ట్ ఒక లైక్ ఇండి అబ్బా, ప్రతిసారి ఇదే అడుగుతున్నాను, మీరేం లైక్లు ఇవ్వట్లేదు, మరి ఎందువల్ల ప్రాబ్లం? కామెంట్స్ రూపంలోనే తెలియజేయండి, పలానా కారణం చేత మేము వేయట్లేదని, దాన్ని నేను ఇంకా సరి చేసుకుంటాను ఏదైనా తప్పులుంటే. ఫ్రెండ్స్ జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని RUDRA TELUGU COOKING TRAVELLER మన ఛానల్ పేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా వీడియో బాగుందనుకుంటే మీ బంధువులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. రుద్ర శారద.